నమస్తే నేను మిర్ద్రా మీరు చూస్తున్నారు ఏమాన్యోస్ కరూ జిల్లా ఎమ్మెనూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే బీవీ జనాశ్వరెడ్డి ఆదేశాల మేరకు టిఎన్ఎస్ఎఫ్ తాలూకా అధ్యక్షులు మాదియ నాగరాజు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెనూర్ నియోజకవర్గం చరిత్రలో ఇప్పటి వరకు ఎమ్మెల్యే బివి జనాశ్వరెడ్డి మీసం గడ్డం గురించి ఎవరు మాట్లాడలేదు కానీ వైసీపీ నాయకులు చరిత్రలో ఎన్నడలేని చులకన మాటలతో కొత్త సంస్కృతిని వైసీపీ నాయకులు ప్రవేశపెట్టారని ఎక్కడ చూసినా మీ దౌర్జన్యం అసభ్య ప్రవర్తనకు ముద్ర చూపుతుందని అన్నారు మరోవైపు దళిత ఎస్ఐ దగ్గర పబ్లిక్గా గౌడలోకి దిగిన మీరు మీ వివరాలు యావత్తు ఎమ్మెల్యే చరిత్రలో అల్ల కల్లోలానికి దారి తీశాయని మీ దౌర్జన్య ప్రవర్తన పోలీస్ వ్యవస్థపై దాడి చేసే విధంగా ఉండడం తగదని ఇది ప్రజాస్వామ్యానికి మచ్చ అని వారు తెలియజేశారు మీ ప్రవర్తన నియోజకవర్గ అభివృద్ధి కాదని నియోజకవర్గంలో అల్ల కల్లోలం సృష్టించడానికే ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుందని ఇక మీదట ఇలాంటి అసభ్య ప్రవర్తనతో మాట్లాడడం మానుకోవాలని అన్నారు ఇది ప్రజల ప్రభుత్వం బీవీ జైనశ్వరెడ్డి నాయకత్వంలో ఎమ్మెల్యూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో బొగ్గుల ప్రభుదాసు మాదిగ రాముడు గోపాల్ హనుమంతు లింగన్న కృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఎమ్మెనూరు నియోజకవర్గంలో అభివృద్ధి అంటేనే బీవి బీవి అంటేనే అభివృద్ధి మరి గత సంవత్సరం డిసెంబర్ పదహైదో తారీఖున నీటి సంఘం ఎలక్షన్లో మాజీ ఎమ్మెల్యే చెన్నకేశ్వరరెడ్డి గారు అతి ఉత్సాహం చూపించి ఉన్న పరువును పోగొట్టుకున్నాడు ఇది ఎమ్మినూరు ప్రజలందరికీ తెలిసింది మరి డిసెంబర్ పదహారో తారీఖున ఆయనకు వ్యక్తిగతంగా నాకు ప్రిస్టేజ్ ఉండాలనే ఉద్దేశంతో ఎమ్మినూరు వైసీపీ ఇన్ఛార్జిగా నన్నే ప్రకటించాలనే ఉద్దేశంతో ఒక రత్సని తీసుకొచ్చి పదహారో తారీఖున ఎమ్మినూరు టౌన్లో మాతాన స్వామిపై విగ్రహం దగ్గర ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నాలో దళితుడైనటువంటి మా ఎస్ఐ దళితుడైనటువంటి మా ఎస్ఐపై కొంతమంది వైసీపీ నాయకులు ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయనను అనేకమైనటువంటి ఇబ్బందులు చేశారు ర్యాగింగ్ చేశారు అక్కడ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు వైసీపీ నాయకులు ఆయనపై దౌర్జన్యం చేయాలని ప్రయత్నించారు ఈ విషయం మీద పోలీస్ డిపార్ట్మెంటు విచారణ చేసి ఆయన కొంతమంది వ్యక్తులపై ఎనిమిది మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఈరోజు మున్సిపల్ చైర్మన్ నజీర్ అమ్మద్ గారు వైస్ చైర్మన్ గారు నజీర్ అమ్మద్ గారు ఈరోజు మీడియా మీదకి వచ్చి ఇది చాలా తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అన్న నజీర్ అన్న గారు నేను మీకు ఒకటే చెప్తున్నాను అన్నగారు మీరు మాట్లాడే విధానం మీరు పద్ధతి ఈరోజు ఏమీ బాగాలేదు ఎందుకంటే మీరు మాట్లాడని తీరు చూస్తుంటే దయ్యాలు వేదాలు చదువుతున్నట్లుగా ఈరోజు మాకు అనిపిస్తుంది మరి ముఖ్యంగా నువ్వు మాట్లాడిన తీరు ఏ విధంగా అంటే ఈరోజు మీది రేపు మాది అనే మాట మీరు చెప్తున్నారు ఎవరిని భయపడించాలని చూస్తున్నారు ఎవరిని భయపడించాలని చూస్తున్నారు ఈరోజు మాది రేపు మీది అంటే గతంలో మీరు ఉన్నారు ఎన్ని దౌర్జన్యాలు చేశారు ఎమ్మినూరులో ఎన్ని దౌర్జన్యాలు ప్రజలపై అనేకమైనటువంటి హింసాఖండ గురి చేశారు మీరు మీరు మాట్లాడిన తీరు మీ పద్ధతి నచ్చకే మిమ్మల్ని పదకొండు స్థానాలకే నియమించడం జరిగింది ప్రజలు బుద్ధి చెప్పారు మీకు ఇక నుంచి అయినా కానీ మీరు మాట్లాడే తీరు మీరు మార్చుకోకపోతే ఆల్రెడీ మీ మీ నాయకుడికి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతను కూడా మీరు కోల్పోవడం జరిగింది ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే ఎస్ అయంతా షాడో ఎమ్మెల్యే ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేనే నేను ఎమ్మెల్యేనే ఈయన ఎమ్మెల్యేనే ఆయన ఎమ్మెల్యేనే ఈయన ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యే ఈయన కూడా ఎమ్మెల్యే ఎందుకంటే మేము అనుకుంటున్నాం మేము పార్టీ కోసం పనిచేసాం కాబట్టి మేము షాడో ఎమ్మెల్యేనే మీరు ఎత్తున్నారు ఈరోజు మా జగనాయశ్వరెడ్డి గారికి అయ్యా మీరు ఎవరు మాట వినొద్దండి మరి ఎవరు మాట వినాలి అంటే మా దళితుల మాట వినకూడదా మీ మాటే వినాలా ఆల్రెడీ మీరు ఎమ్మినూరులో దోచుకున్నది చాలు అభివృద్ధికి దమ్ముంటే అభివృద్ధికి సహకరించండి గడ్డాలు మీసాల గురించి మాట్లాడింది మీరు కాదా రెచ్చగొట్ట మాట మాట్లాడింది మీరు కాదా ఒక బ్యాచ్ను మెయింటైన్ చేసుకొచ్చి ఎమ్మినూరులో విధ్వంసాన్ని పూర్తి చేసింది మీరు కాదా ఈరోజు ఎమ్మినూరులో రోడ్లు డ్రైన్లు లైట్లు ఎంత అద్భుతంగా అభివృద్ధిని ముందు పరిగెత్తిస్తుంటే ఎమ్మెల్యే జనాగేశ్వరెడ్డి గారు దాన్ని సంతోషించాల్సింది పోయి మీరు ఏదో మాట్లాడుతూ ఎవరిని భయపడేయాలని చూస్తున్నారు మీరు నిజంగా దో నిర్దోషులని అనుకుంటే చట్టం తన పని తను చూసుకుంటాను దోషులుగా మీరు రండి మీరు ఫైట్ చేయండి ఇది పద్ధతి కాదు ఇది సరైనటువంటి పద్ధతి కాదు ఎవరో చెప్తే చేయలేదు ఎఫ్ఐఆర్ నమోదు కావడానికి కాస్త సమయం పట్టింది మీరు మీ వాక్యల్ని మా దళిత ఎస్ఐ పైన చేసినటువంటి వాక్యాలను మీరు వెనక్కి తీసుకోవాలను రాశాన్ని నేను మీకు ఓటే హెచ్చరిస్తున్నాను నా పేరు నాగరాజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి